హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి నేను Sankranti హాలిడేస్కి అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్, పుట్టింటికి అనమాట. సో ఈ వీడియోలో నేను మంచిగా అమ్మ వాళ్ళ ఇంటికి ఎలా వెళ్ళాను, అక్కడ Sankranti హాలిడేస్ ఎలా ఎంజాయ్ చేశాను అని అయితే ఈ వీడియోలో మొత్తం షేర్ చేస్తాను ఫ్రెండ్స్. నా వీడియోస్ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? చూడండి, ఇక్కడ అయితే గుంతకల్ ఫ్రెండ్స్, ఇది గుంతకల్ అనమాట మా ఊరు. గుంతకల్కి అయితే వచ్చే గుంతకల్ స్టేషన్ నుంచి అయితే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. ఇంకా చూడండి, ఇక్కడ బ్రిడ్జ్ పైన అయితే వస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా మేము లగేజ్ తీసుకొని ఇంకా మా బాబు, నేను, మా పాప, మా ఆయన అనమాట. సో పిల్లలకి Sankranti హాలిడేస్ ఇచ్చారు కాబట్టి ఇంకా ఒక 5 డేస్ ఉన్నాం ఫ్రెండ్స్ ఇక్కడనే. ఇంకా కొన్ని రోజులు మళ్ళీ ఒక 5 డేస్ అక్కడ ఉండేసి వచ్చేద్దాం అనేసి అయితే ఇంకా మంచిగా అయితే మా ఊరు Adoniకి అయితే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ నా పుట్టిల్లు ఆదోని అని చెప్పాను కదా, సో అక్కడే అనమాట మాది నేటివ్ ప్లేస్ అయితే మాది ఆదోని ఫ్రెండ్స్. ఇక్కడ మా ఆయన జాబ్ నిమిత్తం అయితే ఇక్కడ గుంతకల్లో ఉన్నామన్నమాట. చూడండి, ఇక్కడ ఇంకా నేను, మా బాబు, మా ఆయన అయితే, మా పాప అందరూ అయితే ఇంక మంచిగా Adoniకి అయితే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. ఇంకా అక్కడ Sankranti హాలిడేస్లో పండగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, అక్కడ ఎలా హ్యాపీగా గడిపాము ఫ్యామిలీతోనైతే నేను ఈ వీడియోలో మొత్తం షేర్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ షార్ట్ వీడియోలో కూడా నేను మంచిగా ఇవి కావాలంటే మీరు చూడండి ఫ్రెండ్స్, Sankranti ముగ్గులు ఎలా వేసామనేది కూడా పెట్టాను అనమాట. సో Sankranti పండగ అయిపోయిన తర్వాత ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే చూడండి, మంచిగా ఎంత కష్టపడేసామో కదా ఫ్రెండ్స్ Sankranti ముగ్గులు. కానీ ఇంక అంతా ఊడ్చేస్తున్నాం అనమాట Sankranti అయిపోయిన తర్వాత. మకర Sankranti కనుమ అని వస్తుంది కదా ఫ్రెండ్స్, సారీ కనుమ రోజు అయితే ఇంకా చూడండి తెల్లవారుజామున 5 అయింది ఫ్రెండ్స్. ఇంకప్పుడు మంచిగా 5కి వెళ్ళేసేసామన్నమాట. అంత నీట్గా శుభ్రంగా అంతా కసువు అయితే ఊడ్చేసి మంచిగా ముగ్గులు పెట్టేద్దామనేసి అయితే ఇంకా నేను మా అక్క కూతురు అయితే లేచిపోయామన్నమాట పొద్దున్నే. చూడండి, ఇక్కడ మంచిగా అంతా అయితే చెత్తలు అయితే ఊడుస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ముగ్గు అంత ముగ్గు అయింది ఫ్రెండ్స్. ఆ Sankranti రోజు కూడా 4:30కి అంతా లేసేసి 6కంతా ఫినిష్ చేసేసాం ఫ్రెండ్స్. సో అంత కష్టపడ్డ ముగ్గు 3 అవర్స్ ఈరోజు మళ్ళీ ఊడుస్తుంటే బాధగా అనిపించింది అనమాట. కానీ తప్పదు కాబట్టి అంతా చూడండి చాటలకి ఎత్తేసి అయితే మొత్తం ఆ రంగులంతా అక్కడ చల్లేస్తున్నాం అనమాట. ఇంకా మంచిగా కల్లార్పి చల్లేస్తున్నామంట వాటర్తోనే అనమాట. ఎందుకంటే ఇంక మనం Sankrantiకి మంచిగా పేడ అలికేసాం కాబట్టి చాలా బాగుంది. సో ఇంక ఒట్టి నీళ్ళు తీసేసుకొని అయితే మనం ఎక్కడైతే ముగ్గు వేసుకుంటామో ఇంకా అక్కడ మంచిగా చల్లేసుకుంటే ముగ్గు బాగా పట్టుకుంటుందని అయితే ఇక్కడ నీళ్ళు చల్లుతున్నాను ఫ్రెండ్స్ నేను మంచిగా. చూడండి, ఇంకా ఎంత చీకటిగా ఉందో చూడండి. మనకి ఇంకా రోడ్డు పైన లైట్లు కూడా ఉంటాయి కదా ఫ్రెండ్స్, వీధి లైట్లు కూడా ఆఫ్ చేసేసారనమాట వాళ్ళు. తొందరగా ఆఫ్ చేసేస్తారు ఫ్రెండ్స్. ఎంత చీకటిగా ఉందో చూడండి. ఇంకా మాకు ఉన్న కాంపౌండ్లో ఉన్న లైట్లే ఇంకా వేసేసుకొని వీడియో అయితే షూట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ చూడండి, అమ్మ వాళ్ళ ముంగిట్లో అయితే నేను ముగ్గు వేస్తున్నాను అనమాట. ఇక్కడ మేము గుంతకల్లో ఉన్నప్పుడు మా ఇంటి ముందు కూడా నేను వేస్తూ ఉంటాను కదా ఫ్రెండ్స్. నా ముగ్గులు కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా తెలియజేయండి.
నాకు ముగ్గులు కూడా చాలా ఇష్టం ఫ్రెండ్స్. ముగ్గులు కూడా వేయడం కానీ, రంగులు వేసుకోవడం కానీ, ఇంటి ముందు మంచిగా కళగా పెట్టుకోవాలంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. సో అందుకనేసి మంచిగా ప్రతిరోజు కూడా నేను ముగ్గులు అయితే పెట్టుకుంటాను ఫ్రెండ్స్. చాలా డిజైన్గా చూసి అన్నీ నేర్చుకుంటాను అనమాట. ఇప్పుడు మనకి నేర్చుకోవడానికి కూడా చాలా యూట్యూబ్స్లో అయితే రంగోలీ ముగ్గులు ఎంత బాగుంటాయి కదా ఫ్రెండ్స్, అందరు వేసేవి. సో నేనైతే అన్నీ మంచిగా చూసేసి నేర్చేసుకుంటాను అనమాట. చూడండి ఇక్కడ ఫ్రెండ్స్, మంచిగా నేనైతే ముగ్గు పెడుతున్నాను ఫ్రెండ్స్. ఎర్లీ మార్నింగ్, ఇలా ఎర్లీ మార్నింగ్ సూర్యోదయం కంటే ముందుగా లేచి మనం ఆడవాళ్ళము ఇంటి ముందు ముగ్గు కనుక పెడితే ఆ ఇంటికి కళనే వేరే వస్తుంది ఫ్రెండ్స్. అస్సలు చూడండి ఎంత చక్కగా, నాకు చాలా సంతోషం ఫ్రెండ్స్. ఇలాంటివి చాలా హ్యాపీగా చేస్తానన్నమాట. నాకు ఏం బేజారు అనిపించదు. అరే నిద్ర అని నిద్రకి అస్సలు ఇంపార్టెంట్ ఇవ్వను. సో తెల్లవారుజామున అయితే లేస్తానన్నమాట ఫ్రెండ్స్ నేనైతే మంచిగా ఇంటి ముందు. ఎందుకంటే సూర్యోదయం కంటే ముందే వేయాలి ఫ్రెండ్స్ ముగ్గు, అప్పుడే ఆ ముంగిట్లో కళ కనిపిస్తుంది అనమాట. మనం ఎండ వచ్చిన తర్వాత 6కి 6:30కి లేసి అప్పుడు చెత్తలు ఊడ్చేసి ముగ్గులు వేయాలంటే నాకు అస్సలు నచ్చదు ఫ్రెండ్స్ అసలు. కాబట్టి ఇక్కడ చూడండి మంచిగా ఇంకా ఎంత చీకటి ఉంది చూడండి ఫ్రెండ్స్, మంచిగా ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. నా ముగ్గు కనుక నచ్చితే ఏం చేయాలి ఫ్రెండ్స్, మీరు ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Chandu Vlogs ప్రతిరోజు షార్ట్ వీడియోస్ కానీ లాంగ్ వీడియోస్ కానీ నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. సో ఇక్కడ ఎలా హ్యాపీగా గడిపాము, ఎలా వంటలు చేసుకున్నాము, మంచిగా అక్క వాళ్ళతో అమ్మ వాళ్ళతో సంతోషంగా పిల్లలు మేము ఎలా హాలిడేస్ అయితే సంతోషంగా గడిపి ముగించుకున్నామని అయితే ఈ వీడియోలో అయితే మొత్తం షేర్ చేస్తాను ఫ్రెండ్స్. చివరి దాకా చూడండి ఖచ్చితంగా. నా ముగ్గు కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. నాకు ఈ ముగ్గు ముగ్గు అనే చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు ముగ్గులు అంటే చాలా ఇష్టం అనమాట. అక్కడ అటుపక్క గేటు ముందు ఒక ముగ్గు వేసాను, ఇటుపక్క గేట్ అనమాట. సో ఇక్కడ ఇంటికి రెండు గేట్లు ఉంటాయి ఫ్రెండ్స్ మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే. సో రెండు గేట్ల ముందు రెండు ముగ్గులు అనమాట. మా అక్క కూతురు అయితే చిన్నమ్మ నువ్వే వేయి చిన్నమ్మ, నేను ఏం వద్దులే, నాకు అంతరా నువ్వు ఇంకా చాలా బాగా వేస్తావని అయితే నాకే ఇచ్చేసింది. సో ఎంట్రీ బార్డర్ కానీ సైడ్ బార్డర్లు కానీ ఇంకా ముగ్గు కానీ మంచిగా డిజైన్స్ అయితే వేసేసి చిన్నగా లైట్గా అయితే కలర్స్ ఫ్రెండ్స్. ఇవి రోజు ముగ్గులు కాబట్టి ఓకే మనం లుక్ కనిపించడానికి అక్కడక్కడైతే కలర్స్ నింపుకున్నా సరిపోతుంది ఫ్రెండ్స్, మంచిగా కలగా కనిపిస్తుంది అనమాట. మనం ఎప్పుడైనా అకేషన్స్ ఫెస్టివల్స్ మంచిగా అలా ఉన్నప్పుడైతే ముగ్గు మొత్తం చూడండి, సంక్రాంతికే కదా మనం మొత్తం ముగ్గు అంతా ఏం చేసాము, రంగులైతే నింపేసుకున్నాము. ఇక్కడ చూడండి ఇది కనుమ రోజు కాబట్టి మామూలు ముగ్గు వేసేసుకొని ఇంకా చిన్నగా అయితే రంగులు అయితే నింపుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ చాలా చక్కగా అయితే కనిపించింది అనమాట ముగ్గులు. రెండు ముగ్గులు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది. ఇది పెద్ద పెద్ద గేటు ముందు అయితే వేశాను, అటుపక్క అయితే చిన్న గేటు ముందు అయితే ఆ ముగ్గు వేసాను అనమాట. ఇవి ఫ్రెండ్స్ నా ముగ్గులు అయితే. నా వీడియోస్ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను మీ చందుని. ఇక్కడ చూడండి ఇంకా అయిపోవచ్చింది ఫ్రెండ్స్. చూడండి అంత చీకటితో లేసే లోపల చూడండి కొద్దిగా వెలుగు వచ్చేసింది ఫ్రెండ్స్, తెల్లవారుతుందనమాట. ఇంకా వేసేసేయాలి, ఇంకా త్వర త్వరగా అనేసి అయితే ఇంకా వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా అక్కడ ఎంత చీకటితో వచ్చాను కదా. ఇక్కడ ఇంకా నేను మా అక్క చిన్నప్పుడు ఫ్రెండ్స్ ఈ ఆట మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లోనైతే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ ఆట ఏందో ఖచ్చితంగా నాకైతే చెప్పండి. ఇక్కడ చూడండి నేను మా అక్క అయితే మంచిగా ఆడుకుంటున్నాం అనమాట. అక్క ఆడదామంటే సరే ఆడదాం, కానీ అక్కడ దోమలు కొరుకుతున్నాయి ఫ్రెండ్స్. మొత్తానికి మాకు దోమలు కొరుకుతున్నా కూడా మేము ఇంట్లోకి వెళ్ళకుండా మంచిగా కంపౌండ్లోనే కూర్చొని అయితే ఆడుకుందాం. ఇంక ఇంట్లో ఆడితే ఏముంటుంది, బయటే కదా అని ఇంకా బయట ఆడుకుంటున్నాం ఫ్రెండ్స్. మా కంపౌండ్లోనే కూర్చొని మా అక్కయ్య నేననమాట. ఈ ఆట ఏమో ఫ్రెండ్స్ మీకైతే తెలిస్తే ఖచ్చితంగా చెప్పండి.
నేనైతే చెప్పను ఫ్రెండ్స్, మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. మంచిగా అయితే ఆడుకున్నాం ఫ్రెండ్స్ చాలాసేపు. మా అక్క అనింది, నువ్వు చాలా బాగా ఆడుతున్నావులే, నువ్వు ఇంకెప్పుడు అవుట్ అవుతావు అంటే, సరేలే నేను కావాలనేది అక్కడ అవుట్ అయిపోయాను ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే మా అక్కకి ఇచ్చేద్దామని అయితే. సో ఇక్కడ కూడా ఇంక మళ్ళీ ఆడుకున్నామంటే చాలాసేపు. ఇంకా మా పిల్లలు మా అక్క కూతురు అయితే ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు కదా చిన్నమ్మ, మీరంతా ఎంత బాగుంది అనేసి అయితే అన్నారు. మా పిల్లలు అయితే మమ్మీ మీరు చిన్నప్పుడు ఇలాంటి ఆటలు ఆడేవాళ్ళ ఏంటి మమ్మీ ఈ ఆటలు అన్నారు. సో వాళ్ళకి ఒకటి ఎక్స్ప్లెయిన్ చేసామన్నమాట. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు ఎక్కడున్నారు ఫ్రెండ్స్, బాల్యము చెప్పండి, ఎంచక్కా టీవీలు చూసేస్తారు, సెల్లులు ఇవే ఫ్రెండ్స్. అసలు సెల్లు టీవీ ఇవి రెండు తప్పితే ఇప్పుడు పిల్లలకి అస్సలు ఆటలు అంటే ఏందో తెలియదు ఫ్రెండ్స్. ఇక్కడ మా అక్క అయితే ఇంకా మంచిగా మా పాపకైతే అయితే జుట్టుకు ఆయిల్ అప్లై చేస్తుంది ఫ్రెండ్స్. ఇంకా చూడండి మాకు ఇంట్లోకి మంచిగా ఎర్లీ మార్నింగ్ ఎండ బాగా పడుతుంది ఫ్రెండ్స్. తలుపు తెరుచుకున్నాం అనుకో చూడండి అక్కడ వరకు ఎండ ఉందనమాట. సో బయట కంపౌండ్లో కూర్చోవాల్సిన పని కూడా లేదు ఫ్రెండ్స్. ఇంకా అలా ఇంట్లోకి ఎండ పడితే ఎంత బాగుంటుంది కదా ఫ్రెండ్స్ మంచిగా. చూడండి అక్కడ ఇంక ఎండ ఉంది కాబట్టి అక్కడే కూర్చున్నారు ఇద్దరు. చలి పడుతుంది కదా ఇక్కడే కూర్చుందాంలే లోపల అనేసి కూర్చొని మా పాపకైతే మంచిగా జుట్టుకైతే ఆయిల్ అయితే అప్లై చేస్తుంది ఫ్రెండ్స్. మా అక్క పెద్దమ్మ ఇంకా అనేసి కూర్చొని ఇంక పెట్టించుకుంటుంది అనమాట. ఇంకా మా బాబుకి మా పాపకైతే ఇంకా మా అక్క ఆయిల్ అప్లై చేసి జుట్టు అయితే దువ్వేసింది అనమాట. సో ఇంకా అక్కడ పోయినా కూడా ఇంకా మా అక్క వాళ్ళే బాగా మంచిగా పిల్లలకి ఆయిల్ పెట్టడము, జుట్లు వేయడము, స్నానాలు చేయించడము, మనకు కొంచెం బాగా రెస్ట్ ఉంటుందన్నమాట. ఇలా హ్యాపీగా అయితే గడిపేస్తాం ఫ్రెండ్స్. నేను, మా అక్క, మా అమ్మ, అక్క పిల్లలు, పెద్దక్క పిల్లలు అందరూ అనమాట. ఇక్కడ చూడండి మా బాబు ఏదో మాట్లాడుతున్నాడు ఫ్రెండ్స్ మా అక్కతోనైతే మంచిగా కూర్చొని. మా బాబుకి అట్లా ఇంట్లోకి ఎండబడడం అన్న చాలా ఇష్టం ఫ్రెండ్స్, అసలు చాలా ఇష్టపడతాడు అనమాట అక్కడ. సో అదే చెప్తున్నాడు, ఎంత బాగా పడింది కదా దమ్మా ఎండ అంటే ఇంకా అదే చెప్తుందనమాట. ఇక్కడ చూడండి మా పాపకు జుట్టు అయితే మేము ఎప్పుడు క్రాపే చేపిస్తాం కాబట్టి చూడండి ఫ్రెండ్స్ చిన్నగా వచ్చింది, కానీ ఎన్ని ఉన్నాయి అప్పుడే. ఎప్పుడు జూను జూలై ఆగస్టులోనేమో చేపించాను ఫ్రెండ్స్ హెయిర్ కట్. మళ్ళీ చూడండి అప్పుడే ఎంత బాగా జుట్టు వచ్చేస్తుందో, పెరుగుతూనే ఉంటుంది, మేము కట్ చేస్తూనే ఉంటామన్నమాట. ప్లీజ్ ఫ్రెండ్స్ నా వీడియోస్ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. ఇక్కడ ఇంకా మా పాపకు అయితే జుట్టు వేసేస్తుంది ఫ్రెండ్స్. నేను షార్ట్ వీడియోలు కూడా పెడుతున్నాను ఫ్రెండ్స్, కావాలంటే అక్కడ సంక్రాంతి ఎలా గడుపుకున్నాం అన్నీ పెట్టాను చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఉంటా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.